ఈరోజు మా గాంధీనగర్లో ఫస్ట్ మొదటిసారిగా నేనే పొగాకు పెట్టడం జరుగుతుంది. మా సైడ్ పొగాకు గురించి ఎవరికి తెలియదు, అది ఎలా ఉంటుందో కూడా తెలియదు. ఫస్ట్ అందుకనే మా ఊరు వారికి పరిచయం చేయడానికి నేనే తీసుకురావడం జరిగింది. ఇట్లా కాలువలు పెద్ద మూడు ఫీట్ల వెడల్పుతోని బోజ కాలువలు తోలుకోవాలి.
బాగా అవుతుంది చూడు.
తోలుకొని నారుకు నారు అట్లా నారు పెట్టే విధానం ఏంటిదంటే నారు విరగకుండా అలా పెట్టాలి. నారుకు నారుకు మధ్యన అయితే జా జానెడు దూరం ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే చెట్టు కూడా మొక్కజొన్న అయితే చెట్టు దూరం ఎలా ఉంటుందో అంతకన్నా కొంచెం దూరం ఎక్కువనే ఉండేటట్టు చూసుకోవాలి.
ఇక కొనాలి రేపు ఎల్లుండి.
మామూలుగా ఇది ఏంటిదంటే అచ్చు పత్తి అచ్చు లెక్కనే అచ్చులాగానైనా పెడతారు, లేకుంటే మొక్కజొన్న సాలు పద్ధతిగానైనా పెట్టవచ్చు. నేనైతే ప్రస్తుతానికి మనకు ఎక్కువ దేని గురించి తెలియదు కాబట్టి అచ్చు పద్ధతిగా పెట్టడం జరుగుతుంది. ఇలా ఇంత ఇంత దూరం పెట్టాలి. ప్రస్తుతానికి అయితే ఒక పది గుంటలు పెట్టడం నాటడం జరిగింది.
లక్కీ బాబాయ్ పోయాడు పోనాడు. ఎందుకు పోతావంటే చెట్టు పెడుతురా పోతా బడికి.